వేడితే లేడి ఒడి చేరుతుందా, వేట సాగాలి కాదా? ఓడితే జాలి చూపేన కాలం కాల రాసేసి పోదా? అంతము సొంతము పంతమే వీడను, మందలో మందల ఉండనే ఉండను, ధీరు వల్లే పారిపోను, రేయి ఒల్లో దూరిపోను. నే మొదలు పెడితే ఏ సమరమైనా నాకెదురు పడునా ఏ అపజయం? సాహసం నా పదం, రాజసం నారదం, సాగితే ఆపడం సాధ్యమా? పౌరుషం ఆయుధం పోరులో కైవసం కావడం కష్టమా? లోకమే బానిసై చేయదా ఊడిగం శాసనం దాటడం సఖ్యమా? నా పదగతిలో ఏ ప్రతిఘటన ఈ పిడికిలిలో తానొదుగునుగా. సాహసం నా పదం, రాజసం నారదం, సాగితే ఆపడం సాధ్యమా? పౌరుషం ఆయుధం పోరులో జీవితం కైవసం కావడం కష్టమా? మహర్షి సినిమాలో సీతారామశాస్త్రి గారు రాసిన ఈ పాట సూపర్ హిట్.